Electrical O C employees union welfare association Andhra Pradesh state executive committee సమావేశాన్ని కోనసీమ జిల్లా రాయవరం మండలంలోని పసలపూడి గ్రామంలో నిర్వహించారు. Ramachandrapuram division executive engineer association రాష్ట్ర అధ్యక్షుడు దాట్ల శ్రీధర్ వర్మ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ జనరల్ కె శ్రీనివాస్, రాష్ట్ర గౌరవ సలహాదారు సయ్యద్ నాసర్ ఉల్ హక్ తదితరులు మాట్లాడుతూ అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి సాధించిన విజయాలను, ప్రస్తుతం తీసుకోవాల్సిన నిర్ణయాలు, భవిష్యత్ కార్యాచరణపై మాట్లాడారు. అనంతరం రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
అలాగే Vice President of O C Welfare Association గౌరవనీయ శ్రీ సి శేషాద్రి రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సి శేషాద్రి రెడ్డి గారు, Vice President of O C Welfare Association. అలాగే వారి సన్మానించడం కోసం సుబ్బిరెడ్డి గారిని, అలాగే బాలాజీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర స్థాయి సమావేశం ఈరోజు రామచంద్రపురంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. మరి విద్యుత్ ఓసీ సంఘం ఆవిర్భవించి సుమారు ఇరవై సంవత్సరాల సందర్భంలో మరి ఒకప్పుడు ఇదే డివిజన్లో ఈ యొక్క అసోసియేషన్ ఆవిర్భవించింది. ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఈ అసోసియేషన్ అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ పరంగా గుర్తింపు పొంది మరి ఆ రోజు మరి యువత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ గుర్తింపు ఇచ్చారు. మరి అటువంటి సంఘం ఇవాళ ప్రతి సంవత్సరం కూడా ప్రతి రెండేళ్ళకి ఒకసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటా ఉంటాం. మరి ఇవాళ రెండు వేల ఇరవై రెండు స్టేట్ ఎలక్షన్స్ సందర్భంగా ఇవాళ అనేక జిల్లాల నుంచి, కంపెనీల నుంచి మన మా కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మేము ప్రమోషన్ రిజర్వేషన్ మీద మేము పోరాడుతున్నాం. మరి మా యొక్క సభ్యుల యొక్క ప్రమోషన్ రిజర్వేషన్ వల్ల మెరిట్ మెరిట్తో వచ్చిన మా యొక్క ఓసీ ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మెరిట్ సీనియారిటీ మీద ప్రభుత్వ పరంగా ఉత్తర్వులు తీసుకొచ్చాం. మరి ఆ రిజర్వేషన్ ప్రమోషన్స్ మీద మేమే కాకుండా సెక్రటరియట్లో కానీ లేదా వేరే వివిధ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో కలిపి మరి ఆల్ ఇండియా లెవెల్లో కూడా వివిధ రాష్ట్రాల్లో ఎం నాగరాజు గారు అనే వ్యక్తి, బెంగళూరు సంబంధించిన వ్యక్తి, నేషనల్ లీడర్, ఆయనతో కలిపి నేషనల్ లెవెల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కలిపి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన జడ్జిమెంట్లు కూడా రిజర్వ్ అయి ఉన్నాయి. ఇంకా దాని మీద ఇంకా జడ్జిమెంట్ రావాల్సి ఉంది. మరి ఈ రిజర్వేషన్ ప్రమోషన్ వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం. అవన్నీ కూడా మేము సాధించడానికి ఈ సంఘం ద్వారా అనేక పోరాటాలు చేస్తున్నాం న్యాయస్థానాల్లో. మరియు ఎంతో క్రమశిక్షణగా మా యొక్క మా కార్యకర్తలు కానీ మా ఆఫీస్ బేరర్స్ కానీ ప్రతి సంవత్సరం స్టేట్ ఎగ్జిక్యూటివ్ సెప్టెంబర్లో జరుపుతూ జరుపుకుంటాం ప్లస్ అదే అదేవిధంగా మాకు డిసెంబర్లో జరగబోయే డైరీ కార్యక్రమాన్ని కూడా ఇవాళ అనౌన్స్ చేయబోతున్నాం. మరి ప్రభుత్వ పరంగా మాకు మాకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సపోర్టు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ సందర్భంగా కోరేది, మరి ఓసీలకి ప్రభుత్వ పరంగా భారతదేశంలో ఎక్కడ కూడా సంఘం లేదు. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉండటం, ఆ నిబంధన మీద మాకు గుర్తింపునివ్వడం, మరి అది ఆ గుర్తింపుని ప్రివిలేజ్ని కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. నమస్కారం.
చేస్తున్నారు ఈరోజు. So we are very happy that we are celebrating and we and more. We are the founders, the founders of association are here, so we are very fortunate. So we are a very happy occasion. The O C Association over a period of time have traveled very through very hard times also. Uh, achievements చూస్తే ఈ మెరిట్ కమ్ సీనియారిటీ ఆ ఇష్యూ బిఫోర్ మన association before association nobody thought over that. మన దగ్గర ఎలా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎలా ఉండే అంటే మెరిట్ రోస్టర్ని మెరిట్గా సెట్ చేశారు. సో our association వచ్చిన తర్వాత we study ఏంటి మన వాళ్ళు ఎలా- ఎలా పోతున్నారు, ఎక్కడ విడిపోతున్నారని చూస్తే the reason was the seniority was set based on the roster. So we fought on this, and Srinivas garu is the main leader regarding in this issue. So we got it rectified. From two thousand nine onwards, all the direct recruitments have seniority based on merit. So that is first achievement. And the other achievement, he said that about the atrocities case, no more atrocities case. So this is the strength of the O C Association. Similarly, we are fighting on merit also. Merit మీద, that is not a small, it is a very big task.
మనం ఎన్నికలు జ- జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని జిల్లాలు, డివిజన్లు, డివిజన్ స్థాయి తర్వాత జ- జిల్లాలు, జిల్లా స్థాయి తర్వాత మన కంపెనీ ఈరోజు రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశము మరియు ఎన్నిక కార్యక్రమం కూడా ఉంది. ఇదంతా కూడా మనం సక్రమంగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే జరుపుకున్నాం. అలాగే ఈ మనం ఏదైతే ఈ సీనియారిటీ లిస్ట్ ఉందో మెరిట్ ప్రకారం అది శ్రీనివాస్ గారి పదవులతో మనం ఆల్రెడీ ట్రాన్స్కోలో జెన్కోలో కూడా దాన్ని అమలు చేయడం జరిగింది. కానీ ఇంకా డిస్కామ్స్లో చేయాలి.
మన సోదర ఓసీ సోదరులందరూ కూడా ఈ డివిజన్లో ప- పనిచేస్తూ వారు ఎవరైతే పిల్లలు బాగా చక్కగా చదువుకుని మంచి మార్కులు సాధించారో వారందరికీ కూడా చిన్న ప్రోత్సాహం ఇవ్వాలని మా డివిజన్ తరఫున ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చేసుకుందాం.